Maharashtra ఎన్నికల ప్రచారంలో తెలుగు లీడర్స్ మెరుస్తున్నారు. ఇవాళ నుంచి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు A P C M Chandrababu, A P deputy C M Pawan Kalyan. N D A తరపున మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు ఇద్దరు నేతలు. తెలుగు మూలాలున్న ప్రాంతాల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం చేయనున్నారు. మహారాష్ట్రలో మహాయుతి కూటమికి మద్దతుగా ఈ స్టార్ క్యాంపెయినింగ్ ఉంటుంది. అధికార బీజేపీ, షిండే శివసేన, అజిత్ పవార్ ఎన్సీపీల కూటమి మహాయుతి కూటమిగా బరిలో ఉంది. బీజేపీ అభ్యర్థుల తరపున A P C M Chandrababu, A P deputy C M Pawan Kalyan ర్యాలీలు, కార్నర్ మీటింగ్స్ లో పాల్గొనబోతున్నారు. తెలుగు వారి ప్రభావం ఎక్కువగా ఉండే ఠానే, భివాండి, సియోన్, కోలివాడ, వర్లీ, మరట్వాడ, విదర్భ, పశ్చిమ మహారాష్ట్ర రీజియన్లలో చంద్రబాబు, పవన్ ఎన్నికల ప్రచారంలో పాల్గొని అభ్యర్థులకు మద్దతుగా నిలవనున్నారు.